నమో నారాయణాయ నమస్వాయ. మహాభారతంలో ఆదిపర్వం. అందులో నిన్న మనం ఎక్కడి వరకు మాట్లాడుకున్నామండి? కుంతికి మాద్రికి పిల్లలు పుట్టినారు, వాళ్ళు బ్రహ్మాండంగా ఎదుగుతున్నారు, చక్కగా అన్ని విద్యలు నేర్చుకుంటూ ఉన్నారు. కంటిన్యూషన్. పాండురాజు చూడముచ్చటైనటువంటి ఐదుగురు కుమారులను చూస్తూ ఆ మహారణ్యంలో అందమైనటువంటి పర్వతంపై తన బాహుబలాన్ని ఆసరాగా చేసుకుని జీవించసాగాడు. సో అలా ఉన్న తర్వాత అర్జునుడికి పద్నాలుగేళ్లు నిండే. ఉత్తర ఫాల్గుని నక్షత్ర దినాన బ్రాహ్మణులు స్వస్తి పలుకుతున్న సందర్భంలో బ్రాహ్మణ భోజనాల ఏర్పాట్లలో నిమగ్నమైనటువంటి కుంతి పాండురాజు సంరక్షణను విస్మరించింది. పురోహితులతో కలిసి బ్రాహ్మణులకు వడ్డన చేయించసాగింది. ఆ సమయంలో మదన మోహితుడైనటువంటి పాండురాజు మాద్రిని పిలిచి తోటలన్నీ చక్కగా పూచినటువంటి ఆ మధుమాస వేళలో వసంతుడు ప్రాణులను మోహింపజేస్తున్న సమయంలో మాద్రితో కలిసి విహరించసాగాడు. సో వెళ్ళాడు మాద్రితో కలిసి, ప్రకృతి ఎక్స్ట్రాడినరీగా ఉంది, అక్కడ విహరిస్తూ ఉన్నాడు. మోదుగులు, తిలకాలు, మామిడి చెట్లు, చంపక వృక్షాలు, పారిభద్రక తరుగులు, మరెన్నో విధానటువంటి చెట్లు ఫలపుష్పాలతో సమృద్ధాలే ఉన్నాయి. వివిధ జలాశయాలలో పద్మలతలు ప్రకాశిస్తున్నాయి. అది చూచిన పాండురాజు మనసులో మన్మధుడు మెదలసాగాడు. మనసును ఉల్లాసంతో నింపుకొని దేవతల వలె సంచరిస్తున్నటువంటి ఆ పాండురాజును అందమైన వస్త్రం ధరించి మాద్రి అనుసరించింది. వయసులో ఉండి సన్నని ఒలువులు ధరించుకున్న ఆ మాద్రిని చూచిన తర్వాత పాండురాజులోని కోరిక అరణ్యంలో అగ్నివలాగా పైకెగసింది. ఆ పాండురాజు మన్మధునికి లోబడి ఏకాంతంలో ఆ పద్మనయనను చూచి తన్ను తను నియంత్రించుకునలేకపోయాడు. ఆపై ఒంటరిగా ఉన్నటువంటి ఆ మాద్రిని పాండురాజు బలవంతంగా పట్టుకున్నాడు. తన శక్తినంతా వినియోగించి ఆమె ఆయనను వారించింది. రాజా వద్దు, ప్రాణానికి ప్రమాదం అంటూ ఆపుతూ ఉంది. కామంతో నిండిన మనసుతో గల ఆ పాండురాజు తనకున్న శాపాన్ని గుర్తుంచుకోలేకపోయాడు. బలవంతంగా మాద్రితో కలిశాడు. ఆ పాండురాజు కామునికి లోబడినాడు. విధి ప్రేరితుడై శాపభయాన్ని లెక్క చేయకుండా ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు. ఏమని శపించాడు? గతంలో మృగరాజు మృగరూపమైనటువంటి ముని, నువ్వు సంభోగం జరుపుతున్నటువంటి ముట్ల మధ్యలో చనిపోతావు అన్నాడు. స్టార్టింగ్ తెలియదు, మధ్యలోకి వచ్చేసి ఇంక తేడా కొట్టేశాను. సాక్షాత్తు కాలమే కామాత్మైనటువంటి పాండురాజు బుద్ధిని మోహింపజేశాను. అది ఇంద్రియ సమూహాన్ని అణచి ఆలోచించే శక్తితో పాటు తాను కూడా నశించింది. పరమ ధర్మాత్ముడైనటువంటి ఆ పాండురాజు ఆ భార్యతో సంగమించి కాలధర్మం చెందాడు. ఆపై మాద్రి ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ పాండురాజును కౌగులించుకొని దుఃఖంతో మాటి మాటికి పెద్దగా ఏడవసాగింది. అంతలో పాండురాజు ఆ విధంగా కాలధర్మాన్ని పొందిన ఆ తావునకు కుంతి తన కుమారులతోనూ మాద్రి పుత్రులతోనూ కలిసి వచ్చింది. అప్పుడు శోకార్త అయినటువంటి మాద్రి కుంతితో పిల్లలను అక్కడే ఉంచి నీ ఒక్కదానివే ఇట్రా అన్నది. ఆ మాద్రి మాట విని కుంతి పిల్లలను అక్కడే విడిచి అయ్యో చచ్చాను అని అరుస్తూ వెంటనే వచ్చింది. సో వచ్చాను.
భూమిపై శయనించి ఉన్న పాండురాజును మాద్రిని చూచి కుంతి తనువంత శోకాన్ని నింపుకుని దుఃఖంతో ఎడవసాగింది. నేను నిత్యము వీరుడు జితేంద్రియుడు మహారాజును రక్షిస్తున్నాను. మృగశాపం తెలిసి కూడా నీతో బలవత్సమా బలవత్ అంటే బలవంతంగా నీతో ఎలా ఈ సంభవ కార్యక్రమం జరిగింది అన్నట్టు అడిగింది. మహారాజును రక్షించవలసిన కర్తవ్యం నీకు ఉంది కదా మాద్రి, అటువంటి నీవు ఏకాంతంలో మహారాజును లోభానికి ఎందుకు గురి చేశావు? నువ్వెందుకు టెంప్ట్ చేశావు? ఎప్పుడు ఆ శాపాన్ని తలుచుకుంటూ దీనంగా ఉండే మహారాజుకు ఏకాంతంలో నీ దగ్గర అంత ఉల్లాసంలా కలిగింది? నీవు ధన్యురాలువు, నాకన్నా అదృష్టవంతురాలు. అందువలనే సంతోషంతో నిండిన మహారాజు ముఖాన్ని చూడగలిగావు. సో ఇన్నాళ్ళు బాధ ఉన్నటువంటి వ్యక్తిని నేను చూస్తున్నా, కానీ నువ్వు అదృష్టవంతురాలివి, ఎంతో సంతోషం ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు చూడగలిగావు అట్లీస్ట్ చివరి క్షణంలో అయినా అని కుంతి మాద్రితో అంది. అప్పుడు మాద్రి ఇలా అంటుంది, దేవి, నేను విలపిస్తూ పదే పదే అడ్డగిస్తున్న శాపాన్ని సత్యం చేయాలన్న సంకల్పంతోనో ఏమో కానీ తనను తను నియంత్రించుకునలేకపోయాడు. మాద్రి పలికిన ఆ మాటలు విని కుంతి శోకాగ్ని సంతప్తయ్యి మొదలంట నరికిన చెట్టులాగా నేలకూలింది. ఆమె స్పృహ కోల్పోయి కదలలేకపోయింది. మోహంతో చైతన్యాన్ని కోల్పోయిన ఆ కుంతిని మాద్రి లేవదీసి రారమ్ముని కొనిపోయి పాండురాజును చూపించింది. కుంతి పాండురాజు పాదాలపై పడి నవ్వు మొగంతో ఏదో చెప్పుతున్నట్లుగా ఉన్న పాండురాజును కౌగులించుకుని మోహంతో విలపించసాగింది. మాద్రి కూడా పాండురాజును కౌగులించుకుని విలపించసాగింది. ఆ విధంగా మరణించున్నటువంటి పాండురాజు దగ్గరకు చారణలతో సహా మహర్షులందరూ గుమికూడి వచ్చారు. శోకంతో కన్నీరు పెట్టుకున్నారు. అస్తమించిన ఆదిత్యుని వలె ఎండిపోయిన సముద్రం వలె ఉన్న పాండురాజును చూచి మహర్షులు శోకించారు. పాండవులు మహర్షులు కూడా సమానంగానే శోకాన్ని అనుభవించారు. కలంకరహితులైనటువంటి కుంతి మాద్రి మాద్రులు విప్రులు ఎంత ఊరడించినా దుఃఖాన్ని ఆపుకొనలేకపోయారు. మమ్ములను ఎవరికి అప్పుడు కుంతి ఇలా అంది, మమ్ములను ఎవరికి అప్పగించి స్వర్గానికి వెళ్తున్నావు రాజా? నేనెంత దురదృష్టవంతురాలను, నా భాగ్యాలు మందగించినందువలన ఒంటరిగా మాద్రితో కలిసి మరణించావు. రాజా, యుధిష్ఠిరుడు, భీమసేనుడు, అర్జునుడు, నకుల సహదేవులు ఈ ప్రియ పుత్రులందరినీ కూడా ఎవరికి అప్పగించి వెళ్ళావు? భారత, బ్రాహ్మణుల సమక్షంలో నీవు చేసినటువంటి తీవ్ర తపస్సును తప్పనిసరిగా త్రిదశులైనటువంటి దేవతలు అభినందిస్తారు. అజమేఢ కులనందన, నీ పూర్వీకులు తమ పుణ్యకర్మల వలన పొందినటువంటి పుణ్యస్వర్గ లోకాలను నీవు మా ఇద్దరితో కలిసి పొందుతావు. ఈ విధంగా ఎంతగానో విలపించి కుంతి మాద్రులు నిశ్చేష్టులై నిలబడినారు. వేదపారగులైనటువంటి యుధిష్ఠిరాది పాండవులు కూడా వచ్చి పితృ సన్నిధిలో నిశ్చే నిశ్చేతనులై పడినారు. తండ్రి పాదాలను కౌగిలించి పాండవులు విలపించసాగారు. అప్పుడు కుంతి అన్నది, మాద్రి, నేను పెద్ద భార్యను, ధర్మ ఫలితంలో పెద్ద భాగం కూడా నాదే. తప్పక జరగవలసిన పనిలో నన్ను ఆపవద్దు. మరణించిన భర్తను అనుసరించి నేను కూడా వెళ్తాను. నీవు ఈయనను వదిలి వెళ్ళు. ఈ పిల్లలను చూచుకో. పుత్రులను పొందడంలో నా కోరిక తీరింది. ఇప్పుడు భర్తను అనుసరించి వీరపత్ని కాబోతు కా అంటే నేను ఆయన కూడా చనిపోతాను, వీరపత్ని అవుతాను అంటుంది కుంతి. అప్పుడు మాద్రి అంటుంది, రణభూమిలో వెన్ను చూపి ఎరుగని భర్తను నేను అనుసరిస్తాను. నా కోరికలు ఇంకా తృప్తి చెందలేదు. నీవు పెద్దదానువు, సహా సహగమనానికి నాకు అనుమతి నువ్వు.
ఆ భరతశ్రేష్ఠుడు కామంతో నాతో సంగమించి మరణించాడు. కాబట్టి నేను యమసదనానికైనా వెళ్ళి ఆ కామవాసను నివృత్తింపజేయాలి. సో నాకు ఇంకా కోరికలు అలాగే ఉండిపోయినాయి. సో ఆయన వల్లే ఇదంతా జరిగింది కాబట్టి నేను ఆయనతో పాటు వెళ్ళిపోతాను అంటుంది. నేను నా కుమారులను చూచినట్లుగా నీ కుమారులను చూడలేను, దానివలన నాకు పాపం కూడా చుట్టుకుంటుంది. సో కుంతి అక్క, నీవు గొప్పదానివి, నేను అలా కాదు, నా బిడ్డలు చూసి నీ బిడ్డలు నేను చూడలేను, సో నేనే పోతా. అందువలన నీ కుమారుని చూచినట్లు నా పిల్లల్ని కూడా చూడాలి. ఆ పాండురాజు మృత్యువాత పడినది నన్ను గోరియే కదా, నా వల్ల కదా చనిపోయాడు అని చెప్పి మాద్రి అన్నది. ఇక మహర్షులు సత్య విక్రములైనటువంటి పాండవులను కుంతి మాద్రులను ఓదార్చి వారిది ఇలా అన్నారు. సౌభాగ్యవతులారా, పిల్లలందరూ చిన్నవాళ్ళు, వారిని వదిలి వెళ్ళరాదు. పరంతపులైనటువంటి పాండవులను కురురాజ్యానికి కొనిపోతాం. ధృతరాష్ట్రుడు అధర్మ ప్రయోజనాలను పొందడంలో ఆశ గలవాడు. పాండవులతో తగినట్లుగా ఆయన వ్యవహరించలేకపోవచ్చు. వృష్ణి వంశస్థులు కుంతి భోజుడు కుంతికి రక్షణగా నిలుస్తారు. మహారథుడు బలిష్ఠుడైనటువంటి శల్యుడు మాద్రి సోదరుడు ఆమెకు అండగా ఉంటాడు. భర్తతో సహగమించడం స్త్రీలకు సచ్చల సత్ఫలదాయకమే, అనుమానం లేదు. కానీ మీ ఇద్దరికి ఇది దుష్కరమైనదని బ్రాహ్మణులు అంటున్నారు. భర్త మరణించిన తర్వాత బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ యమనియమాలను అనుసరిస్తూ త్రికరణాలతోనూ శుభకర్మలను అనుష్ఠిస్తూ కష్టసాధ్యమైనటువంటి చంద్రాయనాది వ్రతాలను ఉపవాసాదులను పాటించే స్త్రీయే పతివ్రత. ఆమె క్షార లవణాలను వీడి ఏకభుక్తం చేస్తూ నేలపై పరుండాలి. ఏదో ఒక రీతిగా ఆమె శరీరాన్ని సూక్ష్మింపజేసుకోవాలి. విషయ వాసనల చేత బుద్ధిని కోల్పోయి దేహ పోషణ ఎందే ఆసక్తి గల స్త్రీ దేహానంతరం కూడా తప్పక నరకానికే పోతుంది. కాబట్టి దేహాన్ని సృష్టింపజేయాలి, విషయాసక్తిని విడిచిపెట్టాలి. అటువంటి నిష్టగల పతివ్రత భర్తను గూర్చి ఆలోచిస్తూ ఆయనను తరింప చేయగలదు. కాబట్టి ఆమె ఆ విధంగా తనను, తన భర్తను, తన సంతతిని కూడా ఉద్ధరించగలుగుతుంది. కాబట్టి మీ ఇద్దరు బ్రతికి ఉండటమే తగినదని అనుకుంటున్నాము. సో కుంతి మాదిరి మీరిద్దరు ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. అప్పుడు కుంతి ఇలా అంది, పాండురాజు ఆదేశాన్ని పాటించినట్లుగానే బ్రాహ్మణుల ఆదేశాన్ని కూడా శిరసావహించాలి. మీరు చెప్పినట్లే చేస్తాను. పూజ్యులని మీరు చెప్పినదే నాకు, నా భర్తకు, నా కుమారులకు శ్రేయోదాయకమని నేను భావిస్తాను. దీనిలో సందేహం లేదు అంది. బట్ మాద్రి ఇలా అంటుంది, పుత్రుల యోగక్షేమాలను గమనించడంలో కుంతి సమర్థురాలు. ఏ స్త్రీ కూడా కడకు అరుంధతి అయినా సరే బుద్ధిలో కుంతికి సాటి రాలేదు. కుంతికి వృష్ణులు, కుంతి భోజుడు అండగా ఉంటారు. కుంతి, పిల్లలను పెంచడంలో నీ వల్ల నేను సమర్థురాలను కాను. భర్తు సమాగము సం భర్తు సమాగమ సుఖంతో నాకు తృప్తి కూడా కలగలేదు. కాబట్టి భర్తను అనుసరించి పతిలోకానికి వెళ్ళడానికి పెద్దదనవు నీవు నన్ను అనుమతించాలి. సో నేను చనిపోతా, నాకు అనుమతి ఇవ్వు అని అంటుంది. తర్వాత ఏమైంది రేపు డిస్కస్ చేద్దాం.